Nandyal జిల్లా ఆళ్లగడ్డలోని అహోబిలం బ్రహ్మోత్సవాలను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. ఈ నెల 20 నుండి అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయన్నారు. భక్తులకు మెరుగైన సౌకర్యాల్ని కల్పించాలని అధికారులకు సూచించారు. ఎండాకాలం కావడంతో భక్తులు తాగునీటికి ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేయాలన్నారు.
వాళ్ళకి సంబంధించి కోఆర్డినేషన్ మీటింగ్ అటు మఠం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఆర్డీఓ గారు, డిఎస్పి గారు, మేము ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే అహోబిలం నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 21వ తారీఖు నుంచి మార్చి 7వ వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రజలకి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోయేటట్టుగా కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేయాలి, ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలా, ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఈరోజు ఒక మీటింగ్, ఫస్ట్ మీటింగ్ అహోబిలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండో మీటింగ్ కల్లా ఎంతవరకు పనులు జరిగినాయి, ఏమేమి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ని పనులు చేశారు, ఏమేమి చేశారు అనేది కూడా మనకు రివ్యూ మీటింగ్ జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా భక్తులు వచ్చిన వాళ్ళకి తాగునీటి సమస్య కావచ్చు, లేకపోతే టాయిలెట్స్ విషయం కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేటట్టుగా ఏర్పాటు చేస్తూనే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి భద్రత కల్పించడము, సీసీ కెమెరాస్, అదేవిధంగా మరి.